ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న గుడి మనం వచ్చేసి ఇప్పుడు అనంతపురం జిల్లాలోని తాడపత్రిలో బుగ్గ రామలింగేశ్వర స్వామి పురాతన టెంపుల్, చాలా ఓల్డ్ది. ఈ టెంపుల్కి వచ్చినాను. ఈ టెంపుల్ని వచ్చేసి పద పద్నాలుగు వందల తొంభై నుండి పదహైదు వందల తొమ్మిది మధ్య కాలంలో, అంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాల కిందట పెమ్మసాని రామలింగారెడ్డి కాలంలో కట్టించారంట. అతని హయాంలో అతను అతని కుమారుడు ఇద్దరు కట్టారంట. ఇంకోటి తాడిపత్రిలో ఇంకొక టెంపుల్ ఉంది. అదే ఆ టెంపుల్ ఈ టెంపుల్ రెండు కలిపి ఒకేసారి కట్టారంట. ఆ టెంపుల్ చూపిస్తాను. ఫస్ట్ మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఈ టెంపుల్ అంతా చూపిస్తాను. ఈ టెంపుల్ వచ్చేసి పెన్నా నది ఒడ్డున కట్టినారు. చాలా బాగుంది. ఈ టెంపుల్కి వచ్చేసి లోపల స్వయంభుగా వెలిసిన శివుని లింగం ఉంటుంది. స్వయంభుగా వెలిసినారు ఆ లింగము. మనకి చూ లోపల కెమెరాలు వీడియోలు చూ తీసుకుపోనీరు. ఒకవేళ అటువంటి అవకాశం ఉంటే చూపిస్తాను. కాకపోతే గోపురము ఇవన్నీ రాజుల కాలంలో, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టిండేటివి. ఈ గుడికి వచ్చేసి పడమర, ఉత్తరం, దక్షిణం ద్వారాలు, మొత్తం మూడు ద్వారాలు ఉంటాయి. మూడు ద్వారాల్లో రెండు ద్వారాలు శ్రీకృష్ణ దేవరాయలు కట్టించాడు. ఒకటి వచ్చేసి పెమ్మసాని రామలింగారెడ్డి అనే అతను కట్టించాడు. మొత్తానికి ఈ గుడి అంతా చాలా అద్భుతంగా ఉంది. శిల్పాలు, అప్పట్లో శిల్పాలు రాత్రి అయితే మాట్లాడుకునేవంట, నాట్యం చేసేవంట. అందుకనేసి ముక్కు నోరు అలాంటివి కొన్ని కొట్టేశారు ఆ శిల్పాలకి. అవి చూపిస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మీరు కూడా. నా ఛానల్ని ఎవరైనా చూ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకో పది మందికి వెళ్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న గోపురం వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు కట్టించింది ఇది. ఆ గోపురం మీద వచ్చేసి శిల్పాలన్నీ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
లేదు. మళ్ళీ ఏం చేయాలి? నాకు మగాడు
పెద్ద పెద్ద బండరాళ్లతో కట్టించినాడు. చాలా అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు
ఎవరు లంచం కొడుకు? మళ్ళీ ఏం చేయాలా? మళ్ళీ ఏం చేయాలి? లంచం కొడుకు
చూడండి.
అదే భయం అవుతుంది. మీరు చెప్తే
ఇది వచ్చేసి దక్షిణ ద్వారం అన్నమాట. దక్షిణ ద్వారంలో చూపిస్తాను మీకు.
మాకు చేపించు, మాకు చెప్తే.
మళ్ళా అవునా, నేను ఈ నైట్ లేదు ఇచ్చి లేదు కానీ నేను వచ్చినా సరే అది నమ్మని బాధ, నాకు బాధ చేస్తాను. ఒకటి ఎత్తపోయేదంటే వాళ్ళకి ఒకటి ఎత్తేది కాదు. ఏ నాలుగు ఎత్తుకోమాతో పోతాను, ఏం చేస్తా సరే అట్లా నేను ఇది ఎత్తపోయిన నా కొడుకు, ఇది ఎత్తపోయినా కూడా అది ఎత్తుకొని పోతారు. అది ఇది ఉరకాన్ని అదే చూడు నా కొడుకు చూడు ఎట్లా ఎత్తపోయినా లంచ కొడుకు నాని. చూడు నెమ్మది ఆడైతే ఎత్తుకున్నా ఆడైతే ఏదో పగలు కూడా ఎత్తుకుని
ఇదిగో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెన్నా నది. ఇప్పుడైతే నీరు లేవు, అంత ఇసుక కనిపిస్తుంది. అక్కడ ఎవరో బట్టలు పిండుకునే వాళ్ళు పిండుకుంటున్నారు. ఇదో ఇది వచ్చేసి పడమర పడమర ద్వారం అన్నమాట. అంటే పడమర వాకిలి అన్నమాట. ఇది ఇట్లా నదిలోకి వెళ్ళి అప్పట్లో స్నానం చేయడానికి ఇలా పెద్ద పెద్ద బండరాలతో కట్టారు. అవన్నీ పడిపోయినాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది వచ్చేసి పడమర ముఖద్వారము. ఇలా ఉంది పైన. ఇక్కడ ఒక నంది పెట్టారు. ఈ నంది కూడా అప్పుడుదే స్వామి, ఆ కాలంలోదే. ఇట్లా ఇది గుడి ద్వారం లోపలికి పోయేది. కానీ మనం లోపలికి ఫోటోలు వీడియోలు తీయనీరు లోపలికి పోయి. ఇదంతా గుడి లోపల.
దారి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, శివుడు వీర నాట్యం చేస్తుంటే అవతల అవతల తపలా కొడుతున్నారు. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ బుడ్లో శిల్పాలన్నీ. దో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి వాళ్ళే ఇక్కడ శివలింగానికి వచ్చేసి అభిషేకం చేసుకుంటున్నారు. నీరు తీసుకొచ్చి శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అనేసి అలా శివలింగానికి వాళ్ళు నీటితో అభిషేకం చేసుకుంటారు. భక్తులు అభిషేకం చేసుకునేకి ఇక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠించినారు. ఇలా సరే ముందుకు వెళ్దాం పని. ఇదో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు ఇలా పెట్టారు. ఇదో ఫ్రెండ్స్ వీరభద్ర స్వామి ఇక్కడ చూడండి. అద్ద వీరభద్ర స్వామి. ఇదంతా అప్పట్లో కట్టిండేదే స్వామి. ఇది అంతా ఇది వచ్చేసి రామలింగ బుగ్గ రామలింగేశ్వర స్వామి గోపురము, ప్రధాన గోపురము ఇది, గర్భగుడి గోపురము. ఇది చుట్టూ రాతి గోడ చూడండి, అటకలా కట్టారు. ఈ గుడికి కూడా మూడు ద్వారాలు, అటు అవతల ఒక ద్వారము, ఇది ఒక ద్వారము, ముందర వైపు నుండి ఒక ద్వారం, మూడు ద్వారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా భక్తులు వచ్చిన వారు ఇక్కడ వచ్చేసి దీపాలు వెలిగిస్తున్నారు. ఇది కార్తీక మాసం కనుక, ఈ శివుని గుడి కనుక దీపాలు వెలిగిస్తున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, మండపము ఇది కట్టినారు. ఇది కూడా గోపురం లాంటిది. అప్పట్లో శ్రీకృష్ణ దేవరాయలు కట్టిండేది ఇది. ఇది వచ్చేసి దక్షిణం, ఉత్తరం దక్షిణం, ఇది దక్షిణ ద్వారం అన్నమాట. ఇది చాలా పెద్ద కట్టినారు. శిల్పాలు అన్ని అద్భుతంగా ఉన్నాయి. ఆ దగ్గర పోయి తీసేకి లేదు.
ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఎంత బాగా చెక్కినారో, చిన్న చిన్న బొమ్మలు.
ఆ ఫ్రెండ్స్, అదిగో పైన వచ్చేసి మీకు బండ మీద ఒక బల్లి, అంటే తల కింద భాగం కిందికి పెట్టేసి తోక భాగం పైకి పెట్టినారు. అంటే గోడ మీద పాకుతున్నట్టు, రాతి గోడ మీద పాకుతున్నట్టు ఉంది. అప్పట్లో వచ్చేసి అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా పువ్వులు తీసుకొని ఆ బల్లి పైకి విసిరేవారు. ఆ బల్లికి ఏ ఎవరు విసిరిన పువ్వు అయితే తాకుతుందో వాళ్ళు ఎంతో అదృష్టంగా భావించేవాళ్ళు. అది వచ్చేసి ఇప్పుడు తా కార్తీక మాసం గనక వెళ్ళే దారిలో నీడ కోసమో తడకలు కట్టినారు, లేదంటే ఇంకొద్దిగా వెనక్కి వెళ్ళి తీసేవాడిని. ఏదేమైనా మీరు ఈ దేవస్థానంకి వస్తే తప్పకుండా ఆ బల్లిని చూడండి, మీ చేతిలో పువ్వు ఉంటే విసిరండి.
ఇదో ఫ్రెండ్స్, వీళ్ళంతా భక్తులు అన్నమాట. కార్తీక మాసం కనుక వీళ్ళంతా స్వామివారి ముందు ఇలా దీపాలు వెలిగించి అక్కడ అక్కడ చూస్తే మనకి స్వామిని ప్రతిష్ఠించినారు గణపతిని.
గణపతి
ఇక్కడ దీపాలు వెలిగించి వీళ్ళు కోరికలు మొక్కులు ఇక్కడ తీర్చుకుంటారు. ఈ గోపురం ముందర గోపురం చాలా పెద్దది, దగ్గర నుండి తీసి మరీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, ఈ సామి ఈ సామి ఇక్కడేనంట ఉండేది లోకల్. ఈ గుడికి సంబంధించి ఏదైనా వివరాలు కావాలన్నా అడిగితే ఈ సామి నాకు చెప్తాననేసి చూపించినాడు. ఇందాక మీకు బల్లి అని చూపించినా చూడు, ఆ బల్లికి సంబంధించిన చరిత్ర కానీ కథ కానీ ఈ స్వామి చూపి చూపించినాడు. ఇంకోటి ఏదో శబ్దం వస్తుంది మనము స్తంభాన్ని తాకితే, అది కూడా చూపిస్తాను అంటున్నాడు. ఆ స్వామి ఫ్రెండ్స్ బాగా గమనించండి, స్వామి ఒక స్తంభాన్ని తాకి కొడుతున్నాడు.
సౌ దగ్గర పెట్టాలి స్వామి ఇది.
ఆ కొట్టు స్వామి. ఆ ఇంకో స్తంభం అదో ఫ్రెండ్స్, ఇంకో స్తంభం.
ఇక్కడ ఉన్న స్తంభాలన్నీ వినపడతాయి స్వామి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న చూడు, ప్రతి స్తంభంలోనూ ఏమే ఈ వీటిని కొడితే శబ్దము సప్తస్వరాలు పలుకుతాయి. ఈ గోపురం చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో ఎలా పెట్టినారో, ఆ చాలా బాగా పెట్టినారు.
ఇక్కడ అమ్మవారు స్వామి, అమ్మవారు వెంకటేశ్వర స్వామి కదా.
ఆ అమ్మవారిని ఇక్కడ వచ్చేసి కోదండ కోదండ రామస్వామి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి అమ్మవారు. ఈ మధ్యలో గోపురం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత బాగా పెట్టినారు వాళ్ళు చూడండి, ఎంత నీట్ గా. అప్పట్లో రాజుల కాలంలో పెట్టిండేది, రాజుల కాలంలో కట్టిండేది. సమయం ఆ స్తంభం మీద చేయి పెట్టు సమయం. అదో అవే సమయం, అవే మనం ఇట్లా చేత్తో కొడితే గిన శబ్దాలు, రకరకాల శబ్దాలు వస్తాయి. ఈ స్తంభాల పైన అంతా అవే చెక్కినారు, అవే ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ముందు ఇదో ఫ్రెండ్స్, అక్కడ కొన్ని విగ్రహాలు రాయి మీదే చెక్కబడ్డాయి చూడండి. ఈయన వచ్చేసి ఆ ధ్వజపాలకుడు అనేసి అంటారు. ఈయన వచ్చేసి ద్వారానికి కింద ద్వారం కింద అమర్చినారు. ఇతను వచ్చి ఒక పిల్లర్ బరువును మోస్తున్నట్టు మనకి చూపించినారు. పాపం కళ్ళు అన్ని కొట్టేసినారు ఫ్రెండ్స్ ఎవరో. మొత్తానికి విగ్రహం అయితే చాలా బాగుంది, చాలా అందంగా చెక్కినారు చూడండి, అటువైపు ఇటువైపు. కానీ అప్పట్లో చెక్కిండేవి ఇవన్నీ, కానీ తల అన్ని కొట్టేసినారు చూడండి, విగ్రహాలకన్నీ అటు అటువైపు అన్ని ధ్వంసం చేసినారు చాలా ఇవన్నీ. ఇంకోటి ఫ్రెండ్స్, నాకు బయట ఒక పెద్ద ఆయన కనిపించి ఏం చెప్పినాడంటే, ఈ రాయి పైన ఉన్న శిల్పాలన్నీ వచ్చేసి అప్పట్లో రాత్రి అయితే మాట్లాడుకునేవంట, శబ్దం చేసేదంట, విచిత్రమైన శబ్దాలు చేసేవి. ఆ నాట్య రూపంలో చెక్కబడిన శిల్పాలు అయితే నాట్యం చేసేవంట. అందుకనేసి ముక్కులు మోట్లు పోగొట్టేసినారు. చూడండి,
అన్ని పగలగొట్టినట్టువే.
అన్ని ముక్కులు చెవులు మోట్లు ముక్కులు అన్ని చేతులు అన్ని పగలగొట్టినారు ఫ్రెండ్స్.
చేతులు కొన్ని విగ్రహాలకి తలకాయలే లేవు.
ఆ తలకాయలు అన్ని పగలగొట్టినారు. లేదంటే అప్పట్లో ఈ శిల్పాలన్నీ మాట్లాడుకునేవంట చీకటి పడగానే. ఇదో ఈ గుడి స్టోరీ. ఇంకో గుడి ఉంది ఫ్రెండ్స్, ఇదే తాడిపత్రిలోనే ఇంకో గుడి ఉంది. మనం ఇప్పుడు వచ్చింది అయితే బుగ్గ రామలింగేశ్వర స్వామి గుడి. ఇది వచ్చేసి పద్నాలుగు వందల తొంభై నుండి పదహైదు వందల తొమ్మిది మధ్య కాలంలో, అంటే ఆ పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఈ గుడిని నిర్మించినారు. పెమ్మసాని రామలింగారెడ్డి కాలంలో నిర్మించింది. ఓకే, ఉంటా ఫ్రెండ్స్. ఎవరు కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరి ఒక పది మందికి చేరుతుంది.
అంటే సార్ ఎట్లా పోయింది?
ఓకే స్వామి, ఉంటాను. ఇదో ఈ స్వామిలో నాకే అక్కడ ఇక్కడ తిప్పి చూపించినారు ఈ గుడిని. గర్భగుడిలో మనకి ఫోటోలు వీడియోలు తీసే అవకాశం లేదు, తీనిరు. ఇక్కడ వేసినారు, సేమ్ అలానే ఉంటాడు లోపల స్వామి. ఇక్కడ చూస్తే ఇంకా లోపల చూసినట్టే మీరు. ఇది వచ్చేసి రథము రథము ఇది బయట పెట్టినారు.
ఆలోచనడు.
ఇది వచ్చేసి చాలా పురాతనమైంది, దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల సంవత్సరాలది ఈ రథము. అంతా సగం అంతా అట్లా చెదులు బట్టి పోయింది. అప్పట్లో అయితే మంచి వైభవంగా ఉండేది ఈ రథము. ఇది కూడా చాలా పాతది చూడండి.
అంటే ఎప్పుడు చూడాను తాడపత్రి.
ఏ నువ్వు చూసినా కానీ ఇట్లా దగ్గరకు వచ్చి చూడలేదు.
ఇట్లా పోయింది ఫ్రెండ్స్. ఇదేమి ఇప్పుడు వాడడం లేదు రథము. అప్పట్లో వాడేవాళ్ళు ఈ రథాన్ని, కానీ చూసిన వచ్చిన వాళ్ళకి చూసే వాళ్ళకి గుర్తుగా అట్లా పెట్టినారు ఈ రథాన్ని. చాలా బాగుంది.
ఆ పేరు ఉండేది కానీ పాత పురాతన పేరు ఉంటలే.
ముందర ఫోటో తీసినా కానీ సైడ్లో కనపడదు.
ఈ రథం వచ్చేసి చాలా పాతది. అంత మొత్తం ఒకసారి చూడండి.
కానీ అక్కడ పుట్ట స్వామి
ఏడా?
యాడా?
ఇక్కడ మందరే దీని పక్కలోనే కొత్తగా పుడుతుంది.
ఇప్పుడిప్పుడు కొత్తగా కొన్ని జస్ట్ ఒక నెల.
రెండు నెలల మధ్యలో అవుతుంది, పుడుతుంది ఇక్కడ.
ఒకటి.
చెప్పు స్వామి. దేవస్వామి హలో.
బిల్వపత్ర.
మనము బుగ్గ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి దక్షిణం ద్వారం వైపు వెళ్తాం కదా, ఆ వెళ్ళే దారి మధ్యలో ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే ఓ నెల అవుతుంది కదా స్వామి, రెండు నెలల కిందట ఇలా పుట్ట వెలిసింది.
రెండు నెలలు అవుతుంది స్వామి.
ఇక్కడికి వచ్చేసి చాలా మంది పూజ చేస్తారు, మొక్కుంటారు. కార్తీకాలు స్టార్ట్ అయినప్పటి నుండి ఇక్కడిక్కడ పుట్ట వెలిసింది అంటే దేవుడు వెలిసినాడు అనే దానికి కూడా ప్రతిరూపము.
కార్తీక వస్తావు. ఆహా.
అందుకు ఇక్కడ పూజ చేస్తారు. కొత్తగా వెలిసింది పుట్ట.
అక్కడ పెరుగుతారు.